Hi hello welcome to J P N crazy YouTube channel. ఈరోజు నేను బ్లౌజ్ కట్ చేస్తాను. ఏంటంటే ఇది కటింగ్ అయితే చూపిస్తలేదు, జస్ట్ నెక్ గురించి మీకు చెప్తున్నాను. వి షేప్ నెక్లు చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే నేను తీసేది ఇప్పుడు మీరు మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నాను తెలియని వాళ్ళ గురించి. కటింగ్ అయితే బ్లౌజ్ కట్ చేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. Princess cut back neck V shape రావాలి, షార్ట్ హ్యాండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కలర్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందా? చూస్తున్నారు కదా, కటింగ్ అయ్యింది. లైనింగ్కి మెయిన్ క్లాత్ టచ్ చేస్తున్నాను. ఇలా పిన్నులు పెట్టుకుంటే మనకి సిల్కీ క్లాత్ జారకుండా ఉంటుంది, లేకపోతే స్మూత్ వల్ల జారిపోతుంది, మిషన్ మీద అస్సలు ఉండలేదు. జస్ట్ అలా పిన్నులు పెట్టుకున్నామంటే మనకి ఎటు కదలకుండా నెక్ ఈజీగా తిప్పడానికి అవుతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ స్టిచ్ చేస్తాను నెక్. ఓకే, చూస్తున్నారు కదా, వి షేప్ కనిపిస్తుందా? డైరెక్ట్గా వి ఎప్పుడు తీయకూడదు అనమాట. నేను ఎలా తీసానో చూడండి కొంచెం. ఏదో లైట్గా చిన్న మోడల్ పెట్టాను. హెవీగా పెట్టడానికి ఇందులో నేను టూ కలర్స్ ఏం లేవు, మొత్తం బ్లౌజు శారీ కూడా ఇంచుమించు ఒకే కలర్లో ఉంది కాబట్టి బాగానే వచ్చింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చెప్పండి. ఎలాగున్నా ఏమైనా సరే నన్ను నా ఛానల్ని భరించండి. <laughs> ఓకే ఫ్రెండ్స్, వీ నెక్ కొత్తగా పెట్టిన యాంగిల్స్ చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. అంటే ఆల్రెడీ తెలుసు కానీ ఈ బ్లౌజ్కి అయితే ఇవి బాగుంటాయని పెట్టాను. ఎందుకంటే బ్లౌజ్ మొత్తం ఫ్లవర్ డిజైన్ పెద్దగా వచ్చింది కాబట్టి చిన్న ఫ్లవర్లు బాగోవని ఆ షేప్లో పెట్టాను. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది sari, just simply sari. Colour అయితే చాలా బాగుంది, నైస్గా కూడా ఉంది చూడడానికి.
అది ఫ్రంట్ ఫ్రంట్ కూడా వి షేపే రావాలన్నారు. అంటే మీకు చూస్తుంటే అంత క్లియర్ కనబడదు కానీ మనం వేసుకుంటే లుక్ తెలుస్తుంది. చూస్తారు కదా, ఇప్పుడు రెడీ చేసాను చూడండి, బాగుంది కదా, నీట్గా వచ్చింది వి షేప్ లాగా చూడండి. మీలో ఎవరికైనా నచ్చితే please comment, subscribe my channel. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి. శారీ ఏ కాస్ట్ అయినా, అది తక్కువైనా ఎక్కువైనా సరే బ్లౌజ్ బట్టే శారీ లుక్ వస్తుంది. అది ఏంటంటే మినిమం అది two hundred, five hundred, thousand అన్న పాయింట్ కాదు అక్కడ. శారీ బ్లౌజ్ మినిమం ఏ రేంజ్లో ఉందన్నది మనకు అవసరం. అది సింప్లీ కుట్టించిన బాడీకి ఫిట్గా సెట్ అయితేనే శారీ అందం తెలుస్తుంది. Okay, bye bye. J P N crazy.